పల్లవి కమల్ని చూసి ఒకసారిగా షాక్ అయి గట్టిగా అరుస్తూ తలగడ తీసి కమల్ని అయితే కొడుతూ ఉంటుంది. అలా కొడుతూ నువ్వు ఎంత మోసం చేస్తావు అనుకోలేదు, నిన్ను నమ్మాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇప్పుడు ఏం జరిగింది, నేనేం చేశాను, ఎందుకలాగా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అసలు నువ్వు నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అయితే అంటూ ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు కొత్త నాటకం స్టార్ట్ చేసావా అని కమల్తో అంటూ ఉంటుంది పల్లవి. ఇక అయినా నీకు నువ్వు నన్ను బొమ్మలాట అనుకుంటున్నావా ఏంటి, బొమ్మలు అనుకుంటున్నావా ఏంటి అని గట్టిగా అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే అని నిద్రలో వచ్చి ఇక్కడ పడుకున్నాను గల అని, అసలు ఏం జరిగిందో తెలుసా అని కమలైతే చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటాడు. ఇక తనకి నాకు నిద్దట్లో నడిచే అలవాటు అని అనేలోపు మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. బామ్మ ఏంచి నీకు ఎట్టి పరిస్థితుల్లో పల్లవికి నీకు నిద్దట్లో నడిచే అలవాటు ఉందని చెప్పకు అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇలా ఎలా జరిగిందో నాకు తెలియదు పల్లవి, తెలియకుండానే జరిగింది అని అంటే నీకు తెలియకుండానే ఇదంతా జరుగుతుందా అని గట్టిగా తిడుతూ ఉంటుంది. తిట్టి బెడ్ పై బెడ్ పై నుంచి అయితే తోసేస్తూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు, నేను బొమ్మను అనుకుంటున్నావా, ఈ నువ్వు ఈసారి మాత్రం ఇలా చేస్తే బాగుండదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది పల్లవి. ఇక కమలైతే తనకి చెప్పలేక అలా పల్లవి ఆడిన మాటలన్నీ పడుతూ చాలా బాధపడుతూ ఉంటాడు కమల్. అలా బాధపడుతూ బయటకైతే వెళ్తూ ఉంటాడు కమల్.